కేవలం ఒక దేశమే కాదు, ప్రపంచం మొత్తం కీర్తించే వ్యక్తి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్. సన్యాసి అయిన ఆయన తన కుటుంబం, అక్క, అన్న లాంటి బంధాలను కూడా పట్టించుకోకుండా కేవలం రాష్ట్ర ప్రజల కోసమే పనిచేస్తున్న గొప్ప దర్శనికుడు. అతి చిన్న వయసులో సన్యాసాశ్రమం తీసుకున్న యోగి అదే వయసులో రాజకీయాల్లోకి వచ్చాడు. సొంత లాభం కొంత మానుకొని పొరుగు వారికి తోడుపడవోయ్ అన్న గురజాడ వారి వ్యాఖ్యలను 100కి 100% అమలు చేస్తున్నాడు. యోగి సొంత లాభం కొంత కాదు, స్వలాభం ఏ మాత్రం పట్టించుకోరు. నిజానికి దేశంలోనే అత్యంత పెద్ద రాష్ట్రం ఉత్తరప్రదేశ్. అంత పెద్ద రాష్ట్రాన్ని పాలించాలంటే ఆషామాషా కాదు. దేశంలోనే ఎక్కువ గ్యాంగులు ఉన్న రాష్ట్రం కూడా యూపీఏ. యోగి ముఖ్యమంత్రి అయ్యాక ఆ పరిస్థితులు పోయాయి. చేసిన తప్పులు ఒప్పుకొని లొంగిపోవాలని, లేదంటే దేవుడు దగ్గరికి వెళ్ళక తప్పదని హెచ్చరించారు. ఇప్పుడు యూపీలో ఒక్క గ్యాంగ్ కూడా లేదంటే అతిశయోక్తి కాదు. ఇక ధర్మమును పక్కాగా ఆచరిస్తూ పరమత సహనాన్ని వహిస్తుంది యోగి ప్రభుత్వం. హిందూవాది యోగి అని ముద్ర పడినా యూపీలో అన్ని మతస్థులు ఆనందంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఫలాలు అందుతున్నాయి. గోవులను సైతం రక్షించి పాడి పంటను ఊహించని విధంగా డెవలప్ చేస్తున్నారు యోగి. గత పాలనలో యువతులపై దాడులు విపరీతంగా పెరిగేవి. సీరియస్ యాక్షన్ తీసుకునేవారు లేక వారి ఆగడాలు పెరిగిపోయాయి. వీటిని గుర్తించిన యోగి ప్రభుత్వ సీరియస్ యాక్షన్ తీసుకోవాలని పోలీసులను ఆదేశించింది. వర్గం ఏదైనా ఆడవారి జోలికి వెళ్తే కఠినంగా వ్యవహరించాలని చెప్పుకొచ్చింది. దీంతో పోకిరీలు మహిళలతో జాగ్రత్తగా నడుచుకుంటున్నారు. ఇటీవల జరిగిన ఘటన యోగి ప్రభుత్వంలో మహిళలకు ఉండే భద్రత గురించి వివరిస్తోంది. మొరాదాబాద్ లో ఒక ముస్లిం స్త్రీ బుర్ఖా ధరించి రోడ్డుపై వెళ్తుంది. అయితే వెనుక నుంచి బైక్ పై వచ్చిన ఒక వ్యక్తి ఆమె విషయంలో తప్పుగా ప్రవర్తించాడు. వెనుక నుంచి గట్టిగా పట్టుకొని పారిపోయాడు. దీంతో ఆమె ఒక్కసారిగా షాక్ అయింది. ఈ విషయాన్ని సీసీ కెమెరాలో చూసిన పోలీసులు సదరు వ్యక్తి కోసం గాలించారు. అతను ఆదిల్గా గుర్తించారు. పారిపోతుండగా పట్టుకునేందుకు ప్రయత్నించిన పోలీసులను ఇల్లీగల్ వెపన్ తో బెదిరించేందుకు ప్రయత్నించాడు. దీంతో పోలీసులు అతని కాలిపై కాల్చారు. ఆ తర్వాత హాస్పిటల్ కు తరలించారు. ముస్లిం యువతకి హాస్పిటల్ కు తీసుకొచ్చి క్షమాపణలు చెప్పించారు. యోగి మార్క్ పాలన అంటే స్త్రీ పట్ల ఎంత గౌరవం ఉంటుందో ఈ ఒక్క సంఘటన తెలిస్తే అర్థమవుతుంది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.